ఈరోజు BRS పార్టీ నాయకులు కేసీఆర్ మరియు కేటీఆర్, హరీష్ రావు గారు ఇక్కడ ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ వల్ల వాళ్ళకు ఇబ్బందికరంగా పరిస్థితులు ఏర్పడుతున్నదని వాళ్ళు ఈరోజు తెలుగుదేశం చంద్రబాబు బంకంచెర్ల బూచి చూపెట్టి ఈ తెలుగుదేశం పార్టీ ఇట్లా తెలంగాణకు ద్రోహం చేస్తుందని వీళ్ళు ఏదైతే బీ బీహారీ BRS పార్టీ ఏదైతే ఉన్నదో వాళ్ళు ఆరోపణ చేస్తున్నారు. నిన్న మొన్న లోకేష్ బాబు గారు మనమంతా తెలుగు వాళ్ళము, అందరం కలిసి ఉండి బంకంచెర్ల ఏదైతే ఉన్నదో సెంట్రల్ కమిటీ నిర్ణయిస్తుంది, దానికి మనం ఎందుకు గొడవలు చేసుకుందాము, మనం అందరం కలిసి దీన్ని పరిష్కరించుకుందాం, తెలుగు వాళ్ళమంతా ఒకరుండి దేశంలోకి వెళ్ళ మనం తెలుగు వారందరము తెలుగు తెలుగుదేశం పార్టీ కానీ ఇతర పార్టీలు కానీ తెలుగు వాళ్ళకు ఒక గుర్తింపు రావాలి, అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవాలి, మనం రాష్ట్రాలుగా విభజించినా కానీ మనం అందరం కలిసి పనిచేద్దామన్నాడు. దానికి హరీష్ రావు గారు ఏమంటారు, మీ నాయనకు అడుగు ఆయన అడుగు అని అంటుండు. నువ్వు ఆర్థిక మంత్రిగా ఉండి ఈ రాష్ట్రాన్ని ఎంత దోపిడీ చేసిర్రు, తెలంగాణని తెలంగాణ సెంటిమెంట్ ద్వారా మొత్తం రాష్ట్రాన్ని దివాలా తీసిర్రు, నదుల పేరిట దోపిడీ చేసిర్రు, ఉద్యోగాల పేరిట అసలు నిరుద్యోగ సమస్య పేరు నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించలేదు. అదేవిధంగా మీరు ఏదైతే ఉన్నదో ప్రజలకు ఇచ్చిన వాగ్దానాన్ని దళితులకు ముఖ్యమంత్రి చేస్తా అన్నారు, అది చేయలేదు. మొత్తం తెలంగాణ రాష్ట్రాన్ని దివాలా తీసి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఏదైతే ఇచ్చిన వాగ్దానంలో ఏదైతే చెప్పిర్రో అవన్నీ ఏ ఒక్క కార్యక్రమం చేయకుండా కేవలం ఈరోజు తెలుగుదేశం పార్టీ తెలంగాణలో వస్తుంది, మా మనుగడ కష్టమవుతుంది అనే ఆలోచనతోటి మీరు ప్రతిసారి తెలుగుదేశం పార్టీ మేము ఏ ఏ సందర్భంలో కూడా మిమ్మల్ని విమర్శిస్తలేదు, అయినా కానీ భయం అన్నమాట. తెలుగుదేశం పార్టీ వస్తే ఈ తెలంగాణ BRS పార్టీ అనేది ఇక్కడ మిగలదు, బీహారీ BRS పార్టీ, ఎందుకంటే వాళ్ళ నిజ స్వరూపం తెలిసింది కాబట్టి ప్రజలకు. మనకు ఒక మళ్ళా ప్రాంతీయ వివాదాలు నదుల పేరుతో రెచ్చగొట్టి దాన్ని లబ్ధి పొందాలని చూస్తున్నారు. హరీష్ రావు గారు మీరు జాగ్రత్త, తెలుగుదేశం పార్టీ యువగళం ఇక్కడ లోకేష్ నాయకత్వంలో హైదరాబాద్లో మరియు తెలంగాణ ప్రాంతంలో యువకులందరూ ఏకమైతే నువ్వు నీ పార్టీ ఇక్కడ తెలంగాణలో అసలు ఉండదు. మొన్ననే ఎంపీ ఎలక్షన్లో మీకు జీరో వచ్చినాయి, ఈరోజు పంచాయతీ ఎలక్షన్లలో కూడా మున్సిపాలిటీలలో కూడా మీరు జీరో రావడం ఖాయమని నేను ఈ విధంగా తెలియజేస్తున్నాను.
K C R, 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 Chandrababu నాయకత్వం, B R S down down, Bihari party B R S, Chandrababu నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, యువగళం లోకేష్.